Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఆడబిడ్డ నిధి పథకం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఆడబిడ్డ నిధి పథకానికి వీరు అర్హులు అని అన్నారు. ఎవరు అర్హులు? ఒక ఇంట్లో రెండు పథకాలకి ఎలిజిబుల్ అవుతారు. ఒకే ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే పడుతుందా లేదా? ఒకే ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే ఇది అప్లై చేసుకోవచ్చా? అలాగే ఆల్రెడీ ఒక పథకానికి ఎలిజిబుల్ అయి ఉన్న వాళ్ళు మళ్ళీ ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అవుతారా అంటే, అలాగే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి మెయిన్గా ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి అంటే, అలాగే ఆడబిడ్డ నిధి ఆన్లైన్లో అవుతుందా ఆఫ్లైన్లో అవుతుందా, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam channel ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సో ఆడబిడ్డ నిధి పథకానికి వీరే అర్హులు అని అన్నాను. ఎవరు అంటే కనుక అసలు మనకి P4 survey జరిగిందండి. మన కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత P4 survey జరిగింది. ఈ P4 survey యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసలు మినిమము విద్యుత్ సదుపాయం లేదు, అలాగే సొంత ఇల్లు లేదు, అలాగే వాళ్ళకి 4 వీలర్స్ కానీ 2 వీలర్స్ కానీ ఏమీ లేదు, వాటర్ ఫెసిలిటీస్ కూడా లేవు. ఇలాంటి కొన్ని కుటుంబాలని సర్వే చేసి పక్కకు తీశారన్నమాట అండి. వాళ్ళే P4 కుటుంబాలు అంటారు, బంగారు కుటుంబాలని కూడా పేరు పెట్టారన్నమాట. వీరు ఏ పథకానికైనా సరే వీరు ఆల్రెడీ అర్హులు అన్నమాట అండి. అందుకే ఆడబిడ్డ నిధి పథకానికి వీళ్ళు ఆల్రెడీ అర్హులు అని చెప్తున్నాను అనమాట అండి. సో వీళ్ళని పక్కన పెడితే ఇప్పుడు మామూలుగా ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత ఏమిటి అంటే కనుక దీనికి పెళ్ళైన వారే ఉండాలని చెప్పారండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపున్న ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ అని అన్నారు. అసలు ముందు మనము ఈ ఆడబిడ్డ నిధి ఎప్పుడు మొదలవుతుంది అనేది పక్కన పెడితే కావాల్సిన డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి. ఎందుకంటే కనుక ఇప్పుడు మనకి వాహనమిత్ర ఉంది. ఈ వాహనమిత్రకి 4 రోజులే టైం ఇచ్చారు. అలాగా ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా ఓపెన్ అయిందనుకోండి, ఒక వారము 5 రోజులు 10 రోజులు అన్నారనుకోండి, డాక్యుమెంట్స్ కానీ మీ దగ్గర లేవనుకోండి, అప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారనమాట. సో అందుకే ఇది ఒక అవగాహన వస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను అనమాట అండి. మీరు ఆడబిడ్డ నిధి పథకానికి ఇవి దగ్గర పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇది పెళ్ళైన వాళ్ళకే ఇస్తారా అండి అంటే కనుక పెళ్ళైన వాళ్ళకే ఇస్తామని అన్నారండి. కానీ అలాగని పెళ్లి కాకుండా తల్లిదండ్రుల వద్దనే ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మరి ఇస్తారంటే కనుక ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఆ కుటుంబంలోని వాళ్ళు వేరే దేనికి కూడా ఏ పథకానికి కూడా సెలెక్ట్ అవ్వకుండా ఉంటే అప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకం వాళ్ళకి ఇస్తారన్నమాట అండి. అలాగే ఈ ఆడబిడ్డ నిధి పథకం ముందొస్తుందా, నిరుద్యోగ భృతి ముందొస్తుందా అంటే కనుక ఈ నిరుద్యోగ భృతి అనేది కొంచెం లేట్ అవ్వచ్చు మాట అండి. అయితే అధికారికంగా ఎలాంటి సమాచారం లేదు. కానీ ఇప్పుడు నిరుద్యోగ భృతి లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే ఇప్పుడు 20 లక్షల వరకు కూడా ఉద్యోగాలు అన్నారు. అందుకే ఈ Kaushalam survey, work from home survey ద్వారాగా ముందు ఆ ఉద్యోగాలకైతే కనుక ప్రయారిటీ ఇస్తారన్నమాట అండి. దానిలో ఉద్యోగాలు సాధించిన తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అప్పుడు ఈ నిరుద్యోగ భృతి మీకు మేబీ ఈ నిరుద్యోగ భృతికి మనకి పెట్టుకోవడానికి అవకాశాన్ని అయితే కనుక ఇస్తారన్నమాట అండి. సో అందుకే ఈ కౌశలం సర్వే కంప్లీట్ అయ్యి దీని తాలూకా ఉద్యోగాల గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతే నిరుద్యోగ భృతి అయితే కనుక వస్తుందన్నమాట. ఇప్పుడు మరి నెక్స్ట్ వచ్చే పథకం అయితే కనుక మనకి 100% ఆడబిడ్డ నిధి పథకమే అనుకోవచ్చు అన్నమాట అండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఆల్రెడీ మనకి ఇన్ని కోట్లు శాంక్షన్ అయిందని చెప్పడం అయితే జరిగింది. కానీ ఇది ఎప్పటి నుంచి మొదలవుతుంది, అసలు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలన్నది అధికారికంగా ఎలాంటి సమాచారం లేదన్నమాట అండి. కానీ తెలుసుకుంటే మంచిది కదండి, ఎందుకంటే రెడీగా ఉంచుకున్నాం అనుకోండి, రేపు పొద్దున అది ఓపెన్ అవగానే పెట్టుకోవచ్చు అన్నమాట అండి. సో అలాగే దీనికైతే కనుక 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు అని అన్నారు. సో 18 సంవత్సరాల నిండి ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్. అలాగని అంటే పెళ్ళైన వాళ్ళని, ఈ పెళ్ళైన వాళ్ళకి మరి తల్లికి వందనం వస్తుంది. ఈ తల్లికి వందనం వచ్చిన వాళ్ళు ఈ ఆడబిడ్డ నిధికి ఎలిజిబుల్ అవుతారా అంటే ఖచ్చితంగా ఎలిజిబుల్ అవుతారండి. తల్లికి వందనం అన్నది పిల్లలకి మాట అండి. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న పిల్లల తల్లికైతే కనుక అకౌంట్లోకి వేస్తున్నారు, అంతే తప్ప ఇది తల్లికి రాలేదు కదండి. సో అందుకే తల్లికి వందనం వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబుల్ అవుతారన్నమాట. మెయిన్గా మీ దగ్గర ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్స్ అయితే కనుక మీ ఆధార్ కార్డు హిస్టరీ కూడా దగ్గర ఉంచుకోవాలన్నమాట అండి. ఎందుకంటే ఆధార్ కార్డు హిస్టరీ బట్టి మీ ఏజ్ అన్నది తెలుస్తుంది అన్నమాట అండి. అలాగే మీకు అడ్రస్ ప్రూఫ్ కింద మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ అడ్రస్ ప్రూఫ్ అన్నది మీ దగ్గర ఉంచుకోవాలన్నమాట. ఆధార్ కార్డులో అడ్రస్ ప్రూఫ్ ఉంటే ఇంకా అవసరం లేదు, లేదంటే కరెంట్ బిల్ కానీ ఓటర్ ఐడి కానీ ఇంకేదైనా సరే ఉంచుకోవాలన్నమాట. అలాగే బ్యాంక్ అకౌంట్, ఈ బ్యాంక్ అకౌంట్ చాలా మంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్ అనగానే మనం రెగ్యులర్గా వాడుతున్న బ్యాంక్ అకౌంట్ తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకు ఈ ఆంధ్ర బ్యాంక్ అని యూనియన్ బ్యాంక్ అనేది. కానీ చాలా మంది ఈ ఆడవాళ్ళందరూ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి మనకి 1500 రూపాయలు వస్తాయి కదా అని చెప్పి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే 1500 రూపాయలు వస్తాయి అన్న ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసేశారన్నమాట అండి. అంటే వాళ్ళు ఏమనుకున్నారు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ఇంక 1500 మనకు వచ్చేస్తుంది అకౌంట్లోకి అనుకున్నారు. అసలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీయడానికి గల కారణం ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి కొంతమంది అయితే లిస్ట్ వచ్చింది మాట అండి మన సచివాలయాలకి ఒక 3 నెలల క్రితం మాట. ఎలాగంటే ఎవరికైతే బ్యాంక్కి ఆధార్ లింక్ అవ్వలేదో, ఎన్పిసిఐ అవ్వలేదు, National Payments Corporation of India, ఇది కానీ లింక్ అయి ఉంటే కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏ పథకానికి సంబంధించిన డబ్బులైనా సరే నేరుగా అకౌంట్లోకి పడిపోయే విధానం అన్నమాట అండి. ఇది లింక్ అన్నమాట. సో ఇది చేయించుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పి ఆ లిస్ట్ అయితే కనుక ఆ సచివాలయాలకు వచ్చాయి. ఆ క్లస్టర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎన్పిసి అవ్వకపోతే వాళ్ళకి మెసేజ్ పెట్టడమో, ఎస్ఎంఎస్ చేయడమో, కాల్ చేయడమో చేస్తే వాళ్ళు వెళ్ళి ఎన్పిసిఏ చేయించుకున్నారన్నమాట అండి. అయితే ఎన్పిసిఐ ఇది వరకు బ్యాంకుల్లో చేసేవారు, కానీ ఇప్పుడైతే కనుక బ్యాంకుల్లో చేయట్లేదు, పోస్ట్ ఆఫీస్లో చేస్తున్నారు. 200 రూపీస్ మాట, 200 రూపాయలతో మీ ఆధార్ కార్డు పట్టుకొని వెళ్తే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయడంతో పాటు ఎన్పిసిఐ కూడా చేసేస్తున్నారు అనమాట అండి వాళ్ళు. సో అందు గురించి అని చాలా మంది ఏంటంటే ఈ పోస్ట్ ఆఫీసు అంటే అవ్వలేని వాళ్ళు వెళ్ళి చేయించుకుంటున్నారు, కానీ దాన్ని ఎలా అపోహపడి పోస్ట్ ఆఫీసులో 1500 రూపాయలు మనకు రావాలంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలనుకుని చాలా మంది చేయించారు. చాలా మంది ఇబ్బంది కూడా పడ్డారండి. అన్నదాత సుఖీభవ కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి. ఎందుకంటే వాళ్ళు లేటెస్ట్ అకౌంట్ ఏది, పోస్ట్ ఆఫీస్ అకౌంట్. ఎన్పిసి దేనికైంది, పోస్ట్ ఆఫీస్ అకౌంట్. సో డబ్బులు దేనికి వెళ్ళినాయి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వెళ్ళిపోయామాట అండి.
కానీ వీళ్ళేంటి రెగ్యులర్గా ఉన్న అకౌంట్ అంటే వీళ్ళు ఏదో రెగ్యులర్గా వాడుతున్న అకౌంట్లోకి వెళ్ళి చూసుకుంటున్నారు, డబ్బులు పట్టడం లేదు. కానీ వాళ్ళు మెసేజ్ చూస్తే ఆల్రెడీ క్రెడిటెడ్ అని వస్తుంది. సో మరి అప్పుడు మా దగ్గరికి వచ్చిన చాలా మందికి అయితే కనుక మేము ఎన్పిసిఐ లింక్ ఆన్లైన్లో చేస్తామండి. ఇప్పుడు అవుతుందో లేదో తెలియదు, నేను లాస్ట్ 10 డేస్ నుంచి చూడలేదు. ఎన్పిసిఐ లింక్ అవుతుంది, ఆన్లైన్లో అవుతుంది. అలాగే బ్యాంకులో అయితే చేయట్లేదండి, పోస్ట్ ఆఫీస్లో చేస్తున్నారన్నమాట. సో మేము చాలా మందికి ఆన్లైన్లో ఎన్పిసిఐ లింక్ చేసాము. పాత వీడియోస్ ఎవరైనా చూసి మీది అయ్యిందో లేదో చెక్ చేసుకోవచ్చండి. అలాగే ఒక బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంక్ కూడా మీరు మార్చుకునే అవకాశం ఆన్లైన్లో ఉంది. అయితే మేము చాలా మందికి ఎన్పిసిఐ లింక్ చూడడము, అలాగే ఆధార్లోకి వెళ్ళి ఆధార్ ఓపెన్ చేసి అందులోని వాళ్ళకి ఏ బ్యాంక్తో లింక్ అయిందో చెప్పడం వల్ల వాళ్ళు వెళ్ళి తీసుకోవడం అయితే జరిగింది. మోస్ట్లీ మేము తీసినవన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వెళ్ళాయన్నమాట. రీసెంట్గా అన్నదాత సుఖీభవ వాళ్ళ స్టేటస్ చెక్ చేస్తే క్రెడిటెడ్ అని వచ్చింది. కానీ వాళ్ళు అకౌంట్ ఏమో ఒకటి చూపిస్తున్నారు, కానీ వాళ్ళకి వెళ్ళింది పోస్ట్ ఆఫీస్కి మాట. చాలా మంది ఏంటంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసేసి ఇలాగే అపోహపడ్డారన్నమాట అండి, 1500 వచ్చేస్తుంది అని చెప్పి. అలాగే మీ క్యాస్ట్ ఇన్కమ్ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. క్యాస్ట్ ఇన్కమ్ లేటెస్ట్ది ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుని ఉండండి. ఆధార్ కార్డు, ఒక passport size photo, ration card ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన QR కోడ్తో వచ్చిన రేషన్ కార్డులు మాత్రమే జిరాక్స్ తీసుకోవాలన్నమాట అండి. ఆ జిరాక్స్ తీసుకుని అవి మాత్రమే మీరు యూజ్ చేయాలి. ఈ రేషన్ కార్డ్స్ ఒక్కసారి మాత్రమే మీకు వస్తాయి, ఆన్లైన్లో ఇష్యూ చేసే అవకాశం ఇప్పటి వరకు లేదు మాట అండి. సో మీరు ఆ రేషన్ కార్డ్స్ ఇప్పుడు ఏవైతే QR కార్డుతో వచ్చాయో ఆ వాటిని కలర్ జిరాక్స్ తీయించుకొని మళ్ళీ వాటిని డూప్లికేట్ చేయించుకొని కొత్తది మీరు ఇంట్లో ఉంచుకొని దీనిని వాడడం మొదలు పెట్టండి. ఈ రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్, అడ్రస్ ప్రూఫ్ కింద ఓటర్ ఐడి కానీ, కరెంటు బిల్లు కానీ, ఇంకేదైనా హౌస్ ట్యాక్స్ ఏదైతే మీరు ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంటికి సంబంధించిన హౌస్ ట్యాక్స్ జిరాక్స్ మాట అండి. ఎందుకంటే మీ పేరును ఉందో లేదో చెక్ చేయడానికే. సో అదొకటి అడుగుతారు. అలాగే మీకు 4 వీలర్ ఉందో లేదో చూస్తారు. అలాగే మీకు రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారేమో చూస్తారు. అలాగే మీరు మీ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో లేదో చూస్తారు. ఇవన్నీ చెక్ చేసుకుంటారు అన్నమాట అండి. ఇవన్నీ చెక్ చేసుకుని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీకు వేస్తారు. అలాగే ఒకే ఇంట్లోని ఒకే ఇంట్లో ఇద్దరికి వచ్చే అవకాశం ఉందా అంటే కనుక ఒకే ఇంట్లో ఇద్దరికి వచ్చే అవకాశం ఉంటుందండి. ఎలాగంటే అత్త కోడలు ఉన్నారనుకోండి, అత్తకి అకౌంట్ వేరే, అత్తకి రేషన్ కార్డు వేరేగా ఉంది, కోడలు కూడా వేరేగా రేషన్ కార్డు ఉంది, అప్పుడు ఆ ఇంట్లో ఆ ఇద్దరికి వస్తుంది అన్నమాట అండి. ఎందుకంటే వాళ్ళిద్దరు రేషన్ కార్డులు వేరే కనుక. అలాగే మరి ఒకే ఇంట్లో ఇద్దరికి ఒకే రేషన్ కార్డులో వస్తాయంటే కనుక అది డౌట్ మాట అండి. ఎందుకంటే ఆల్రెడీ అత్తగారు ఇంకా ఏదైనా వృద్ధాప్య పెన్షన్ కానీ ఇంకా వేరే దానికి దేనికైనా ఎలిజిబుల్ అయ్యి ఉంటే అప్పుడు ఈ పథకం వాళ్ళ కోడలికి వస్తుందన్నమాట అండి. ఇలాగా మనకి ఒకే ఇంట్లో ఒకే వ్యక్తికి ఒకేసారి రెండు రావడం అన్నది కొన్ని సందర్భాల్లో జరుగుతుంది, కానీ అన్ని సందర్భాల్లో జరగదన్నమాట అండి. ఇప్పుడే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సదరం సర్టిఫికేట్ ఉండి వాళ్ళకి ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇస్తారు, అది ఖచ్చితంగా ఇస్తారన్నమాట అండి. కానీ ఇలాంటి వాటికైతే కనుక వీళ్ళకి కాకపోతే వీళ్ళు ఏదైనా దానికి సెలెక్ట్ అయి ఉంటే వేరే దానికి వస్తుంది అన్నమాట అండి. సో అలాగా మరి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా నిరుద్యోగ భృతి వస్తుందా లేదా అంటే కనుక ఇది వేరు అది వేరు మాట అండి. సో అప్పుడు దాని విధి విధానాలన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది అన్నమాట. ఇది ఎప్పటి నుంచి మొదలవుతుంది అంటే కనుక నాకు తెలిసి ఇది అక్టోబర్ 10, 15 తారీఖుల్లో ఏమైనా దీని గురించి సమాచారం తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు వరకు అయితే కనుక ఇంకా ఎలాంటి సమాచారం లేదు. చాలా మంది దసరా కానుకగా 1500 రూపాయలు అకౌంట్లోకి వచ్చేస్తాయని అంటున్నారు. దానికి సంబంధించిన ఎలాంటి సమాచారం కూడా ఇప్పటి వరకు రాలేదన్నమాట అండి. నేను కూడా ఒక అవగాహన కోసం మీకైతే ఇది చెప్తున్నాను అనమాట అండి. సో చాలా మంది ఏంటంటే డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి. మెయిన్గా క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలన్నమాట అండి. అలాగే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేని వాళ్ళకి ఎవ్వరికీ ఉండదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయిందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నేను పాత వీడియోస్లో లింక్ కూడా పెట్టాను. ఆ లింక్ ద్వారా మీరు ఒకసారి మీ ఆధార్ కార్డుని టైప్ చేసినట్లయితే అక్కడ మీరు ఆల్రెడీ ఉన్నట్లయితే ఎగ్జిస్ట్ అని వస్తుంది, లేకపోతే కనుక మీకు ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. ఒకసారి ఆ వీడియో కూడా చూసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో లేదో అని. అయితే ఉంటే ఎక్కడ ఉన్నారో కూడా చూసుకోండి. అలాగే ఇది క్లస్టర్ వైజ్లో ఉంటుందన్నమాట అండి. సచివాలయంలో క్లస్టర్ వైజ్లో మీకు ఓపెన్ అవుతాయి అన్నమాట. సో ఇంకేదైనా కొత్త విషయం దీని గురించి తెలిస్తే కనుక వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒక అవగాహన ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను అనమాట అండి.